అందరికీ నమస్కారం అండి. Jai guru datta S V S ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈ రోజు నుండి మన ఛానల్లో బ్రహ్మ పురాణ కథలను విందాం. బ్రహ్మ పురాణ కథలను వినే ముందర మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నైమిశారణ్యంలోని మునులందరూ కలిసి ద్వాదశ వార్షిక సత్రయాగం నిర్వహిస్తున్నారు. అక్కడికి ఎంతోమంది మునులు, బ్రాహ్మణులు కూడా విచ్చేశారు. వారికి ముని ఆశ్రమంలోని గృహస్థులు యాదోచిత పూజలు నిర్వహించారు. ఋత్వికులు యజ్ఞ సదస్సులో కూర్చున్నారు. అక్కడికి లోమహర్షణుడు అనే సూతుడు వచ్చాడు. మునులు ఆయన్ని సత్కరించి యాదోచిత స్థానంలో కూర్చోబెట్టారు. యజ్ఞం పూర్తయిన తర్వాత ఋత్విక్కులందరూ సూతుని దగ్గరకు చేరి ఈ విధంగా పలుకుతున్నారు. సాధుత్తమ, నీకు భాగవతంలోని విషయాలన్నీ తెలుసు. దేవ రాక్షసుల జన్మకర్మ కథలను తెలుసు. ఈ సృష్టి ఎలా జరిగింది, ఎలా పెరిగింది, ఎలా అంతమైనది, ఈ విషయాలను తెలుసుకోవాలని కుతూహలంగా ఉంది. అందువలన చెప్పమని ప్రార్థించారు. వారి ప్రార్థనలు ఆలకించిన లోమహర్షణుడు ముందుగా నారాయణ్ణి విధంగా ప్రార్థిస్తున్నాడు. అవికారాయ శుద్ధాయ నిత్యాయ పరమాత్మనే సదైకరూపరూపాయ విష్ణవే సర్వజిష్ణవే నమో హిరణ్యగర్భాయ హరయే శంకరాయ చ వాసుదేవాయ తారాయ సర్గస్థిత్యంతకర్మణే ఏకానేకస్వరూపాయ స్థూలసూక్ష్మాత్మనే నమః. అవ్యక్తవ్యక్తభూతాయ విష్ణవే ముక్తిహేతవే సర్గస్థితి వినాశాయ జగతో అజరామరః మూలభూతో నమస్తస్మై విష్ణవే పరమాత్మనే అంటూ విష్ణుమూర్తిని స్తుతి చేశాడు. అటు పిమ్మట వ్యాస భగవాను కూడా స్తుతి చేశాడు. బ్రహ్మ చెప్పిన ఈ బ్రహ్మ పురాణాన్ని మీకు చెబుతున్నాను. పూర్వం దీక్షాదుమునులు కోరగా బ్రహ్మదేవుడు చెప్పాడు ఈ పురాణాన్ని అని లోమహర్షణుడు మునులకు ఈ విధంగా చెప్పడం ప్రారంభించాడు. ఆది సర్గం యొక్క వర్ణనను విందాం. ఏమీ తెలియనిది, వ్యక్తం కానిది, అన్నింటికీ కారణమైనది, నిత్యము ఉన్నది, లేనిది అయినటువంటి ప్రధానమైనది ఒకటి ఉంటుంది. దాని నుండి పరమేశ్వరుడు విశ్వాన్ని సృష్టించాడు.
అదే తత్వం. బ్రహ్మ సర్వభూత స్రష్ట, అతడు నారాయణుడు. ఆ మహత్తత్వము నుండి అహంకారం, పంచభూతాలు జన్మించాయి. వాటి నుండి భూతకోటి ఆవిర్భవించింది. ఇదే సనాతనమైన సృష్టి. తర్వాత బ్రహ్మ నీటిని సృష్టించాడు. అందులో తన సృష్టి సంకల్పాన్ని విడిచిపెట్టాడు. ఆ నీరే నరుల సృష్టికి మూలమైనది. వాటికి గమ్యస్థానమైన వాడు నారాయణుడైనాడు. బ్రహ్మ విడిచిపెట్టిన వీర్యం బంగారు గుడ్డయ్యి నీటిలో తేలింది. ఆ గుడ్డులో బ్రహ్మ తానే స్వయంభూవై జన్మించాడు. అందువల్లనే బ్రహ్మను హిరణ్యగర్భుడు అని పిలుస్తారు. ఒకసారి బ్రహ్మ తన సృష్టి అయిన నీటిని దివము భువము అని రెండుగా విడదీశాడు. వాటి మధ్య భాగాన్ని ఆకాశం చేశాడు. అక్కడే కాలం, మనసు, వాక్కు, కామం, క్రోధం, రతి అనే వాటిని సృష్టించి తర్వాత మరీచి, అత్రి, అంగీరస, పులస్తుడు, పులహుడు, క్రతువు, వశిష్ఠుడు అనే వారిని తన మనసు చేత సృష్టించాడు. సనత్కుమారుని కూడా సృష్టించాడు. సప్తబ్రహ్మల నుండి ప్రజలు రుద్రులు పుట్టారు. సనత్కుమారుడు మాత్రం సృష్టిని చేయలేదు. బ్రహ్మ మెరుపులు, పిడుగులు, వేదాలు మొదలైన వాటిని సృష్టించాడు. సాధ్యులను, అనేక భూతాలను తన శరీరం నుండి సృష్టించాడు. తను సృష్టించిన సృష్టి అభివృద్ధి పొందడానికి తన శరీరాన్ని రెండు భాగాలుగా చేశాడు. ఒక భాగం పురుషుడిగాను మరొక భాగం స్త్రీగాను అయింది. వారి నుండి సృష్టిని అభివృద్ధి చేశాడు. భూర్భువ స్వరలోకాలు ఆయనే వ్యాపించి విష్ణువుగా పిలువబడ్డాడు. ఆయన విరాట్ పురుషుణ్ణి, విరాట్ పురుషుడు మనువును సృష్టించారు. ఆ మనువు తరమే మన్వంతరమని పిలుస్తున్నాం. బ్రహ్మ మానస సృష్టిలో ఇది రెండవ సృష్టి. మనువు సృష్టిని ప్రజాసర్గం, నారాయణ సృష్టిని విసర్గమని పిలుస్తున్నాం. ఈ సృష్టిలోని వారంతా అయోనిజులే. ఇప్పుడు సృష్టి కథనం గురించి తెలుసుకుందాం. ఈ విధంగా ప్రజాపతి అయోనిజ అయిన శతరూపను భార్యగా స్వీకరించాడు. ఆమె పదివేల సంవత్సరాలు తపస్సు చేసి స్వయంభువ మనువుగా భర్తగా పొందింది మనువును. వీరికి వీరుడు, ప్రియవ్రత, ఉత్తానపాదులు జన్మించారు.
వీరుడికి కామ్య జన్మించింది. కామ్యకు సామ్రాట్టు, కుక్షి, విరాట్టు, ప్రభువు అనే నలుగురు కుమారులు జన్మించారు. ఉత్తానపాదుని భార్య శృణుత. వీరికి ధ్రువుడు, కీర్తిమంతుడు, ఆయుష్మంతుడు, వసువు అనే నలుగురు కుమారులు జన్మించారు. ధ్రువుని భార్య శంభు. వీరికి సృష్టి, భవ్యుడు అనే కుమారులు పుట్టారు. సృష్టి భార్య సుచాయ. వీరికి రిపువు, రిపుంజయుడు, వీరుడు, వృకలుడు, వృకతేజుడు అనే కుమారులు కలిగారు. రిపువు భార్య బృహతి. వీరి కొడుకు షక్షుక్. భార్య పైరిణి. వీరి కొడుకు సాక్షువు. సాక్షువు భార్య నడల్వ. వీరికి కుకుస్థుడు, పురుషుడు, శతద్యుమ్నుడు, తపస్వి, కవి, అగ్నిక్షుత్, సత్యవాక్కు, అతిరాత్రుడు, సుతజ్ఞుడు, అభిమన్యుడు అను పది మంది కుమారులు పుట్టారు. పురుని భార్య ఆగ్నేయి. వీరికి అంగుడు, సుమనసుడు, ఖ్యాతి, క్రతువు, అంగీరసుడు, గయుడు అనే ఆరుగురు కుమారులు పుట్టారు. అంగుని కొడుకు వేణుడు. అతను చేసిన అపరాధం వల్లే ఋషులు కోపంతో అతని చేతిని మదించారు. అలా మదించడం వల్ల పృథువు పుట్టాడు. అతని పేరుతోనే భూమికి పృథ్వీ అనే పేరు వచ్చింది. పృథుడు రాజసూయాగం చేసిన వారిలో మొదటివాడు. అతనికి అంతర్ది, పాతి అని కొడుకులు పుట్టారు. అంతార్ధుని కుమారుడు హవిరార్ధనుడు. హవిరార్ధనుడు కుమారుడు ప్రాచీనబర్హి, శుక్రుడు, గయుడు, కృష్ణుడు, వ్రజుడు, అజినుడు అనే ఆరుగురు పుత్రులు కలిగారు. ప్రాచీన భర్వి ప్రజాపతి అయ్యాడు. అతనికి పది మంది సంతానం. వారిని ప్రాచేతసులు అని పిలుస్తారు. వారు పదివేల సంవత్సరాలు తపస్సు చేయడం వల్ల భూమంతా వృక్షాలతో నిండిపోయింది. ప్రజాజీవనం చాలా కష్టమైంది. అప్పుడు ప్రాచేతసులు తమ ముఖాల నుండి అగ్నిని పుట్టించి వృక్షాలను కాల్చేయడం ప్రారంభించారు. అప్పుడు సోముడు ప్రత్యక్షమై, నాయన్లారా, భూమి వృక్షహీనమవుతుంది. అందువల్ల మీరు శాంతించండి. నా తేజస్తో జన్మించిన మారీషను వివాహం చేసుకోండి అని చెప్పి ప్రాచేతసులకి మారీషినిచ్చి వివాహం చేసి అంతర్ధానమైనాడు. ప్రాచేతసులు పది మందికి మారీషి వలన సోమాంసతో కూడిన దక్షుడు పుట్టాడు. అతడు రెండు కాళ్ల జంతువులు, నాలుగు కాళ్ల జంతువులను సృష్టించి తర్వాత స్త్రీ సంతానాన్ని పొందాడు. వారిలో పది మందిని ధర్మునికి, పదముగ్గురిని కశ్యపుడికి, మిగిలిన ఇరవై ఏడు మందిని చంద్రుడికి ఇచ్చి వివాహం చేశాడు.
వారికి దేవతలు, పక్షులు, గోవులు, నాగులు, దైత్యులు, దానవులు, గంధర్వులు, అప్సరసలు జన్మించారు. అప్పటి నుండి మైథునం ద్వారా ప్రజలు జన్మించడం ప్రారంభమైంది. ఇప్పుడు దేవాసురుల యొక్క ఉత్పత్తిని తెలుసుకుందాం. స్వయంభువుడు ఆజ్ఞతో దక్షుడు సృష్టి చేయడం ప్రారంభించాడు. మొదట మనసుతో భూతాలను సృష్టించాడు. వారికి దేవ, దానవ, యక్ష, రాక్షసాదులు జన్మించారు. వారి సంతతి పెరిగిపోవడంతో దక్షుడు అసిక్ని అని వివాహమాడాడు. ఆమె యందు ఐదు వేల మంది సంతానాన్ని పొందాడు. ఈ సృష్టి కార్యాన్ని మీరు చేయవద్దని నారదుడు దక్షుని కోరాడు. అందువల్ల వారందరూ మరణించారు. నారదుడికి శాపం కలిగింది. అందువలన నారదుడు దక్షుని కుమారుడిగా జన్మించాడు. నారదుడు దక్ష కుమారులైన హర్యాశ్వరులను ఎందుకు నశింపచేశాడని మునులు ప్రశ్నించగా నారదుడు శాపకృత్తాంతాన్ని లోమహర్షణుడు ఈ విధంగా చెప్పాడు. దక్షకుమారులైన హర్యాశ్వవులు తమ సంతానాన్ని వృద్ధి చేయాలనుకున్నారు. ఈ భూమి ఎంత ప్రమాణంలో ఉందో తెలుసుకోకుండా మీరు సంతానాన్ని కంటే ఎలా? అందుకని భూమి పరిమాణాన్ని తెలుసుకుని రండని నారదుడు హర్యాశ్వరులకి ఉపదేశించాడు. వెంటనే వారు బయలుదేరి భూమండల పరిమాణాన్ని తెలుసుకోవడానికి వెళ్ళారు. వెళ్ళిన వారు తిరిగి రాలేదు. తన సంతానమంతా అంతమైందని తెలుసుకుని దక్షుడు అరవై మంది కన్యలను తిరిగి పుట్టించాడు. వారిని ధర్మునికి, కశ్యపుడికి, చంద్రుడికి, అరిష్టనేమికి, బహుపుత్రుడికి, అంగీరసునికి, కుశాశ్వునికి ఇచ్చి వివాహం చేశాడు. చాక్షుష మన్వంతరంలో కశ్యపుడికి దక్ష కుమార్తె అయిన అదితియందు దేవతలు జన్మించారు. అదేవిధంగా కశ్యపుడికి దితియందు హిరణ్యకశిపుడు, హిరణ్యాక్షుడు జన్మించారు. వీరి సంతానం రాక్షస వంశమైనది. సురభికి ఆవులు, గేదెలు పుట్టాయి. కసకు యక్షులు పుట్టారు. మునికి అప్సరసలు పుట్టారు. అరిష్టసిద్ధ గంధర్వులను ప్రసవించింది. ఇదంతా కశ్యపుడి సంతానం. వైవస్వత మన్వంతరంలో వరుణ దేవతాకమైన యజ్ఞం జరిగింది. దానికి బ్రహ్మ హోతగా ఉన్నాడు. ఈ మన్వంతరంలోనే సప్త ఋషులను బ్రహ్మ తిరిగి జన్మింపచేశాడు. ఆ సమయంలోనే దేవదానవ యుద్ధం ప్రారంభమైనది. అందులో దితి సంతానమైన రాక్షసులు చనిపోయారు. దితి కశ్యపుడి దగ్గరకు వచ్చి మొరపెట్టుకుంది. ఇంద్రుణ్ణి సంహరించగల కుమారుణ్ణి ప్రసాదిస్తాను, కానీ నీవు గర్భాన్ని శుచిగా ఉంచుకోవాలని కశ్యపుడు ఆదేశించాడు.
దితి గర్భము ధరించి శుచిగా ఉంటూ ఒక పర్వతం మీద తపస్సు చేసుకుంటుంది. ఆమె ఎప్పుడు అశుచిగా ఉంటుందా అని ఎదురు చూస్తున్నాడు ఇంద్రుడు. ఒక రోజున దితి కాళ్ళు కడుక్కోకుండా పడుకోవడంతో ఇంద్రుడు ఆమె గర్భంలోనికి ప్రవేశించి తన వజ్రాయుధంతో దితి గర్భంలోని పిండాన్ని ఏడు ముక్కలుగా చేశాడు. ఏడు భాగాలైన ఆ పిండాలు మరుత్తులుగా జన్మించాయి. వారు ఏడుస్తుంటే ఇంద్రుడు భరించలేక వాటిని మరో ఏడు తునకలుగా చేశాడు. ఆ విధంగా మొత్తం నలభై తొమ్మిది మందిగా ఏర్పడి ఇంద్రుడికి సహాయకులైనారు. తర్వాత దేవతాగణాలను ప్రజాపతులుగా చేశారు. పృథువు మొదలైన వారికి రాజ్యభాగాన్ని కూడా ఇచ్చారు. ఇప్పుడు ఆదిత్య ఉత్పత్తిని విందాం. సూర్యుడు కశ్యపుని కుమారుడు. త్వష్ట ప్రజాపతి కుమార్తె సంజ్ఞ. సూర్యుని భార్య. సూర్యుని వేడికి ఆమె భరించలేకపోయేది. తన భార్య గర్భస్థ పిండం కూడా మాడిపోయేంత వేడిగా ఉండటం వల్ల సూర్యుడికి మార్తాండు అనే పేరు వచ్చింది. సూర్యుని వల్ల సంధ్యాదేవికి యముడు, యమున అనే కవల పిల్లలు పుట్టారు. సంధ్య సూర్యుని వేడికి తట్టుకోలేక తన ప్రతిరూపమైన ఛాయను సృష్టించి, సుహాసిని, నేను పుట్టింటికి వెళ్తున్నాను, నా స్థానంలో నీ ఉండి నీ పిల్లలను నా పిల్లలుగా భావి నా పిల్లలు నీ పిల్లలుగా భావించి రక్షించు. ఈ విషయం సూర్యుడికి తెలియకూడదని చెప్పి సంధ్యాదేవి పుట్టింటికి వెళ్ళిపోయింది. ఛాయ సూర్యుని ఇంటికి వెళ్ళగా సూర్యుడు ఆమెను చూసి సంధ్యగానే భావించేవాడు. ఈ విధంగా సూర్య ఛాయలకు మనువు పుట్టాడు. ఈ బాలుడు ముందు పుట్టిన మనువు వలె ఉండటం వలన సావర్ణ మనువు అని పిలవసాగారు. తర్వాత ఛాయకు శనేశ్వరుడు పుట్టాడు. అప్పటి నుంచి ఛాయ సవితి పిల్లల్ని సరిగ్గా చూడటం మానేసింది. మనువు ఏమీ అనకుండగా ఊరుకున్నాడు. కానీ యముడు సవతి తల్లి బాధలను భరించలేక ఛాయపై పాదాలను ఎత్తి భయపెట్టాడు. అందువల్ల ఆమె కోపగించి నీకు కాళ్ళు లేకుండగా పోవుగాక అని శపించగా యముడు బాధపడి తనకు శాప విమోచనం కలిగించమని సూర్యుణ్ణి వేడుకున్నాడు. కుమారా, ఇందులో ఏదో గొప్ప కారణం ఉండి ఉంటుంది. సత్యవచనుడవైన నీవు కోపంలో ఉన్నావు. నీ తల్లి మాటలు వృధా కావు. క్రిములు నీ కాలి మాంసాన్ని తిని భూలోకానికి వెళతాయి. అప్పుడు నీకు శాప విమోచనం కలుగుతుందని సూర్యుడు యముణ్ణి ఓదార్చాడు. తర్వాత సూర్యుడు ఛాయా దగ్గరికి వెళ్ళి, పిల్లలందరినీ సమానంగా చూడాలి కదా, ఎందుకిలా వేరుభావం చూపిస్తున్నావు?
నిజం చెప్పమని నిలదీశాడు. కానీ ఛాయాదేవి మాట మార్చడానికి ప్రయత్నించింది. దాంతో సూర్యుడి కోపంతో ఆమె జుట్టు పట్టుకుని లాగాడు. ఛాయ ఏమీ చెప్పలేదు. సూర్యుడు తన దివ్య దృష్టితో అంతా తెలుసుకున్నాడు. తర్వాత ఆమె కూడా జరిగిందంతా చెప్పింది. ఆ మాటలు విన్న సూర్యుడు కోపంగా తన మామగారైన త్వష్ట దగ్గరికి వెళ్ళాడు. కోపంగా వస్తున్న సూర్యుని చూసి త్వష్ట అనునయించాడు. ఆదిత్య, నా కూతురు నీ యొక్క కాంతిని భరించలేక పచ్చిక బయలులో తిరుగుతుంది. ఆమెను నీవు కలవాలనుకుంటే కొంత కాంతిని తగ్గించుకోవడానికి ఈ యంత్రాన్ని ఎక్కు. అప్పుడు నీ కాంతి తగ్గి నిన్ను చూడటానికి వీలవుతుందని త్వష్ట చెప్పి సూర్యుణ్ణి ధరణిపైకి పంపించాడు. అందువల్ల సూర్యుని కాంతి కొంత తగ్గి చూడటానికి వీలుగా ఉంది. సూర్యుడు అశ్వరూపాన్ని ధరించి సంధ్యని కలుసుకోవడానికి వెళ్ళాడు. అశ్వరూపంలో ఉన్న సూర్యుని గుర్తించలేదు సంధ్య. పరపురుషుడని అనుకుంది. సూర్యుడు ఆమెను బలవంతంగా అనుభవించడం వల్ల అశ్వినీ దేవతలు పుట్టారు. సూర్యుడు తన నిజరూపాన్ని చూపించాడు. సంధ్యాదేవి సూర్యుని యథార్థ రూపాన్ని చూసి ఆనందించింది. యముడు పితృదేవతలకు అధిపతయ్యాడు. సావరణి ప్రజాపతి అవ్వడానికి తపస్సు చేస్తున్నాడు. శనిగ్రహ స్థితిని పొందాడు. సూర్యుని తరణి పడుతున్నప్పుడు రాలిన పొట్టుతో త్వష్ట ఒక చక్రాన్ని తయారు చేసి విష్ణువుకి ఇచ్చాడు. యమున భూలోకంలో నదిగా ప్రవహించేది. ఈ విధంగా సూర్య సంతతి అభివృద్ధి చెందింది. విన్నారు కదండి. రేపటి భాగంలో సూర్యవంశం యొక్క వర్ణనను విందాం. బ్రహ్మ పురాణ కథలను వినాలనుకుంటే ఫస్ట్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము చేసిన వీడియోస్ నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. మరిన్ని ఆసక్తికరమైన కథలు వినడం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.